వంటవాణి కార్యక్రమంలో ముందుగా భవిష్యత్తులో ఆహార భద్రతకు తీసుకోవాల్సిన చర్యలు అంశంపై కేవి శాంతిశ్రీ గారి ప్రసంగం వింటారు.
దేశ జనాభా అలాగే ప్రపంచ జనాభా రోజురోజుకి పెరిగిపోతోంది. మరి ఈ పెరిగిపోతున్నటువంటి జనాభాకి తగినంతగా ఆహారం ఉత్పత్తి చేయవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. మరి ఈ దృష్ట్యా భవిష్యత్తులో ఇలా జనాభా పెరుగుతూ ఉంటే మరి ఆహార భద్రతకి ముప్పు వాటిల్లేటటువంటి ప్రమాదం ఉందని చెప్పి విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రత్యేకంగా ఈ ఆహారం గురించి, ఆహార భద్రత గురించి ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ అని చెప్పి ఏర్పడింది. World food day October 16th నాడు దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా భవిష్యత్తులో ఆహార భద్రతకు తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి డాక్టర్ కెవి శాంతిశ్రీ గారు ఈ రోజున ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉంటున్నారు. ఫుడ్ అండ్ న్యూట్రిషన్ డిపార్ట్మెంట్లో వీరు మన స్టూడియోస్లో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. మనకి అక్టోబర్ 16th world food డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. ఇది మనకి ఎలా ఆవిర్భవించింది అంటే, యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ని అక్టోబర్ 16th start చేశారు. అంటే ఆ ఫౌండేషన్ డేని వరల్డ్ ఫుడ్ డేగా సెలబ్రేట్ చేయటం జరుగుతూ వస్తుంది. మనకి ఈ ఇయర్ 2017ని థీమ్ ఏ విధంగా డిక్లేర్ చేశారు అంటే, My invest, invest in food security and rural development, the world is on the move అని చెప్పి డిక్లేర్ చేశారు. దీని అర్థం ఏంటి అంటే, my invest, మనం కనుక ఇన్వెస్ట్ చేసేటట్లయితే దేనిలో? Food security and rural development. మనకి ఫుడ్ సెక్యూరిటీ ఉండి, అంటే ఎలాంటి స్కేర్సిటీ లేకుండా ఫుడ్ సర్ప్లస్గా ఉండి, ప్రజలందరి అవసరాలు తీరుస్తూ ఉండి, మరియు రూరల్ డెవలప్మెంట్ కూడా ఉండి, రూరల్ డెవలప్మెంట్లో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటూ రూరల్లో ఉన్న ప్రజలందరికీ కనుక ఉంటే, డెఫినెట్గా the world is on the move. అంటే డెఫినెట్గా వరల్డ్ అనేది ఇట్స్ మూవ్లో ఉంటుందండి, ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్లో ఉంటుంది అంటంలో ఎలాంటి సందేహం లేదు.
అసలు ప్రథమంగా ఈ ఆహార భద్రత అని ఎలా కొలుస్తారు? ఆహార భద్రతను ఎలా సూచిస్తారు?
అసలు ఈ ఆహార భద్రత అనేటువంటిది ఈ టర్మ్ ఎప్పుడు ఉద్భవించింది అంటే, 1996లో వరల్డ్ ఫుడ్ సమ్మిట్ అనేటువంటిది రోమ్లో జరిగిందండి. అప్పుడు ఫుడ్ సెక్యూరిటీ అనేటువంటి దాన్ని ప్రతిపాదించారు. దీని అర్థం ఏంటి అంటే, ఎప్పుడైతే మనము ప్రజలందరికీ కూడా అన్ని వేళలా ఆహారాన్ని గనక అందుబాటులో ఉంచగలిగితే, అంటే వారి యొక్క ఫిజికల్ మరియు ఎకనామిక్ యాక్సెస్ కూడా ఉండాలి, అంటే వాళ్ళు కొనగలిగేలా ఉండాలి. సో అటువంటి పరిస్థితుల్లో ప్రజలందరికీ సరిపడా ఆహారం గనక లభించినట్లయితే, అది కూడాను వాళ్ళ న్యూట్రిషనల్ నీడ్స్ మీట్ అవుతూ ఉండాలి. ఏ రకమైన ఫుడ్ తినాలనుకుంటున్నారో ఆ రకమైన ఫుడ్ కూడా అందుబాటులో ఉండాలి. ఇవన్నీ గనక జరిగినట్లయితే దానిని మనము ఫుడ్ సెక్యూరిటీ లేదా ఆహార భద్రత అని చెప్తాము.
వరల్డ్ వైడ్ దీన్ని ఎస్టిమేషన్ ఎలా చేస్తారు?
ప్రతి జీవికి కూడా ఫండమెంటల్గా మనకి ఆహారం అనేటువంటిది అవసరం. ఫుడ్ లేనిదే లైఫ్ లేదు.
ఈ నేపథ్యంలో ఏమైంది అంటే మనకి యునైటెడ్ నేషన్స్ వాళ్ళు 1948లో డిక్లరేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ అనేటువంటిది చేశారు. పార్ట్ ఆఫ్ it వాళ్ళు ఏం చేశారంటే రైట్ టు ఫుడ్ అనేటువంటిది కూడా ఒకటి డిక్లేర్ చేశారు. సో ఈ రైట్ టు ఫుడ్ అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని మనం ఈ రోజు మిగిలిన రైట్స్ అన్ని కూడా ఎంజాయ్ చేయగలుగుతున్నాము. ఎందుకని ఇప్పుడు రైట్ టు ఫుడ్ అనేది సాటిస్ఫై అయితే ఆటోమేటిక్గా అన్ని రైట్స్ కూడా మనం ఎంజాయ్ చేస్తాం. అందువల్ల ఇది మనకి హ్యూమన్ రైట్స్లో మనకి ఒక బేస్ కూడా అయిందండి, చాలా క్రూషియల్ ఎలిమెంట్ అయింది.
మరి ఈ ఆహార భద్రతని సాధించటానికి ప్రపంచ దేశాలు తీసుకోవాల్సినటువంటి చర్యలేంటి?
మనము గతంతో పోలిస్తే ఇప్పుడు కొంతవరకు అడ్వాన్స్డ్గానే ఉన్నామండి. కారణం ఏంటి అంటే ఈ రోజున మన ఫుడ్ గ్రెయిన్స్ కల్టివేషన్ తీసుకుంటే అవి చాలా వరకు కూడా ఇంక్రీజ్ అయినాయి. గతంతో పోలిస్తే ఇంక్రీజ్ ఎట్లా ఉంది అంటే 252.23 million tons food grains production ఉండింది. మనకి ఇంత ఉన్నప్పటికీ కూడాను ఈ పాపులేషన్ గ్రోత్ అనేటువంటిది మాత్రం ఇనార్మస్గా ఉందండి. కానీ ఫుడ్ ప్రొడక్షన్ దానికి అకార్డింగ్గా లేదు. అంటే పాపులేషన్ ఎక్స్ప్లోజన్కి సరిపడా ఫుడ్ ప్రొడక్షన్ లేదు. మనము ఎంత ఫుడ్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేయగలిగినా అది పెరుగుతున్న జనాభా అందరి అవసరాల్ని తీర్చలేకపోతుంది. ఇప్పుడు మనం ప్రజెంట్ స్టాటిస్టిక్స్ కనుక చూస్తే ప్రపంచం మొత్తం మీద ప్రతి 7 మందికి ఒకళ్ళు ఆకలితో నిద్రపోతూ ఉన్నారు. ఆన్ అన్ యావరేజ్ ఎవ్రీడే మనకి 25,000 మంది ఆకలి చావులకి గురి అవుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మనము ఇంకనూ ఆహార భద్రత పెంచాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. సో దీన్ని మనం ఎలా పెంచాలి, దీనికి పిల్లర్స్ ఏంటి సో అని ఆలోచిస్తే ఫస్ట్ మనకి అవైలబిలిటీ గురించి ఆలోచించాలండి. అవైలబిలిటీ అనేటువంటిది మనకి వేటితో కనెక్ట్ అయి ఉంటుంది అంటే సప్లై ఆఫ్ ఫుడ్ వేటి ద్వారా, ప్రొడక్షన్ ద్వారా, డిస్ట్రిబ్యూషన్ ద్వారా, ఎక్స్చేంజ్ ద్వారా ఉండాలి. సో ఫుడ్ ప్రొడక్షన్ కరెక్ట్గా ఉండాలి అంటే మనకి ల్యాండ్ సరిపడా ఉండాలి, సాయిల్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కరెక్ట్గా ఉండాలి, క్రాప్ సెలెక్షన్ కరెక్ట్గా ఉండాలి, బ్రీడింగ్ అండ్ మేనేజ్మెంట్ ఉండాలి, live stock breeding and management ఉండాలి, నెక్స్ట్ హార్వెస్టింగ్ కరెక్ట్గా రైట్ టైం చేయాలి. సో ఇలాంటివన్నీ కరెక్ట్గా మనం ఫాలో అయినప్పుడు ఫుడ్ ప్రొడక్షన్ అనేటిది బాగానే ఉంటుంది. కానీ మనకి ప్రకృతి వైపరీత్యాలు మనం చూస్తున్నాము. వాళ్ళు ఎంతో కష్టపడి పంట పండించి హార్వెస్ట్ చేసి లాస్ట్ మినిట్లో ఫీల్డ్లో ఉన్నప్పుడు అనుకోకుండా వర్షం వచ్చి పంట తడిచిపోయి పెట్టిన పెట్టుబడి రాక ఎంతో మంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఫుడ్ ప్రొడక్షన్ అనేటువంటిది ఎవరైతే పాటిస్తారో అప్పుడు మనకి సరిపడా ఫుడ్ ప్రొడక్షన్ అచీవ్ చేయగలుగుతాం. సాయిల్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కరెక్ట్గా ఉండాలి. రైతుకి పర్టికులర్ ల్యాండ్ అనేటువంటిది ఉండాలి. ల్యాండ్ తక్కువగా ఉన్నా ఎక్కువ ప్రొడ్యూస్ చేయలేడు కాబట్టి సరిపడా ల్యాండ్ ఉండాలి. ఇప్పుడు మనకేమవుతుంది, రియల్ ఎస్టేట్ అనేటువంటిది బాగా వచ్చింది. ఈ జనాభా పెరిగిపోయేటప్పటికీ ఈ వెస్టర్నైజేషన్, ఇండస్ట్రియలైజేషన్, మోడర్నైజేషన్, అర్బనైజేషన్ ఇట్లాంటి వాటన్నిటి వల్ల జనాభా పెరిగిపోయేటప్పటికి కల్టివేషన్ ల్యాండ్స్ అన్ని కూడా వాళ్ళు రియల్ ఎస్టేట్కి యూజ్ చేసి గృహావసరాలకు ఉపయోగిస్తున్నారు. సో దీనివల్ల కల్టివబుల్ ల్యాండ్ తగ్గిపోయింది, భూములు తగ్గిపోయినాయి.
వ్యవసాయం చేసే భూములు తగ్గిపోతున్నాయి.
సో భూములు ఎప్పుడైతే తగ్గిపోయినాయో అప్పుడు పంటలు వాళ్ళు ఎక్కువగా వేయలేరు అందులో. సో కల్టివేట్ చేసేటువంటి ఏరియా తగ్గుతుంది. సో క్రాప్ ప్రొడక్షన్ అనేటువంటి తగ్గుతుంది. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ రైతు పండించే అతను పాతకాలం నుంచి కూడా అదే పద్ధతులు పాటిస్తాడు, కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా అడ్వాన్స్ టెక్నాలజీస్ యూజ్ చేయడు. సో సాయిల్ మేనేజ్మెంట్ చూసుకోడు. అతను క్రాప్ వేసే ముందు సాయిల్ టెస్ట్ చేయించుకోవాలి. సైంటిఫిక్ గా కల్టివేట్ చేయగలగాలి ఫార్మర్. క్రాప్ సెలెక్షన్ కూడా మన క్లైమాటిక్ కండిషన్స్ ని బట్టి, సాయిల్ ని బట్టి ఏ క్రాప్ వేయాలి, మన వెదర్ కండిషన్స్ ఎట్లా ఉంటున్నాయి, ఎంత కాలంలో మన క్రాప్ వస్తుంది, మనం ఫైనాన్షియల్ గా దాన్ని బేర్ చేయగలమా లేదా, ఇలాంటివన్నీ కూడా రైతు ఆలోచించి క్రాప్ ని సెలెక్ట్ చేసుకోవాలి. మంచి ఉత్పత్తులు ఇచ్చేటువంటి రకాలను కూడా మనం తయారు చేసుకోవచ్చు. సో అలాంటి బ్రీడింగ్ మేనేజ్మెంట్ ఆస్పెక్ట్స్ కూడా రైతు తెలుసుకోగలిగితే ఇంకొంచెం ప్రొడక్టివిటీ పెరుగుతుంది. సో ఇదే విధంగా లైవ్ స్టాక్ బ్రీడింగ్. ఇప్పుడు లైవ్ స్టాక్ బ్రీడింగ్ మనకి ఎందుకు అవసరం అంటే, ఇప్పుడు లైవ్ స్టాక్ నుంచి వచ్చేటువంటి మిల్క్ కూడా మనకి అది ఫుడ్ క్రిందకే వస్తుంది. సరైన ఉత్పత్తిని ఇచ్చేటువంటి లైవ్ స్టాక్ ని ప్రొడ్యూస్ చేయలేకపోతే ఆటోమేటిక్ గా మనకి డెఫిసిట్ వస్తుంది మిల్క్ ప్రొడక్షన్ వీటన్నిటిలో. సో దానివల్ల కూడా మనకి జనాలు మాల్ న్యూట్రిషన్ గురి అవుతారనమాట. ఫుడ్ ప్రొడక్షన్ అచీవ్ చేయాలంటే అగ్రికల్చర్ ఒకటే కాకుండా లైవ్ స్టాక్ కూడా పాలు అధికంగా ఇచ్చేటువంటి బ్రీడ్స్ ఉత్పత్తి చేయగలిగేటువంటి నాలెడ్జ్ కూడా ఉండాలి. అవన్నీ గనక జరిగితే అది హార్వెస్టింగ్. కాబట్టి ఇవన్నీ కూడా మనం సొసైటీలో చేసుకోగలిగితే, అంటే మనం ఫార్మర్ని ఎడ్యుకేట్ చేయగలగాలి, ఫార్మరు రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి, న్యూ టెక్నాలజీని, రైట్ ప్రాక్టీసెస్ని అడాప్ట్ చేసుకుంటే డెఫినెట్గా ఫుడ్ ప్రొడక్షన్ పెరుగుతుంది. వన్ మోర్ థింగ్, మీకు ఇప్పుడు అడ్వాన్స్డ్ గేమ్ వచ్చినాయి, డ్రై ప్యాడీ వచ్చింది, శ్రీ కల్టివేషన్ వచ్చింది, సిస్టమ్ ఆఫ్ రైస్ ఇంటెన్సిఫికేషన్, ఇలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ డ్రై ప్యాడీకి వెళ్ళినా శ్రీ కల్టివేషన్కి వెళ్ళినా డెఫినెట్గా అతను ఎక్కువ పండించగలుగుతాడనమాట. మనము పండించుతాము, పండించినటువంటి ఫుడ్ ఇప్పుడు ఒక ఏరియాకే కన్ఫైన్ కాకుండా అన్ని ఏరియాస్కి కూడా మార్కెట్ చేయగలగాలి, డిస్ట్రిబ్యూషన్ అనేది ఉండాలి. అప్పుడే లూక్ అండ్ కార్నర్లో ఉన్న వాళ్ళకైనా సరే ఫుడ్ సప్లై అనేటువంటిది జరుగుతూ ఉందన్నమాట. కొన్ని ఫ్యామిలీస్లో ఏమవుతుందంటే కొన్ని ప్రొఫెషన్స్ వాళ్ళు పలానా వర్క్ చేస్తే వాళ్ళకి ఎక్స్చేంజ్ కింద డబ్బులు కాకుండా ఫుడ్ ఇవ్వటం జరుగుతుంది. సో పర్ ఇయర్ ఇన్ని బ్యాగ్స్ ప్యాడీ అని అట్లా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా కూడా మనకు ఫుడ్ అవైలబిలిటీ పెరుగుతుంది. ఫుడ్ యాక్సెస్ ఉండాలి అంటే మనకి కొన్నిసార్లు డైరెక్ట్ యాక్సెస్ అనమాట. అంటే మనం రెడీలో మార్కెట్కి వెళ్ళి ఫుడ్ తెచ్చుకోవచ్చు, అదొకటి. రెండోది ఏంటి అంటే ఇంట్లో కూడా కొన్నిసార్లు యాక్సెసిబిలిటీ ఉండకపోవచ్చు. కాబట్టి ఆ ఫ్యామిలీకి యాక్సెసిబిలిటీ ఉన్నప్పటికీ కూడా ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమందికి యాక్సెస్ ఉండకపోవచ్చు. సో ఇది కూడా మనకి ఫుడ్ ఇన్సెక్యూరిటీకి ఒక కారణం అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఫుడ్ తీసుకుంటాం, అవైలబిలిటీ ఉంది, మనకి యాక్సెస్ ఉంది, తెచ్చుకున్నాము అంటే యాక్సెస్ వచ్చేసి మన ఎఫోర్డబిలిటీ కూడా ఉంటుంది, మనం కాస్ట్ పెట్టుకున్నాము, కొనుక్కున్నాము, తెచ్చుకున్నాము. కానీ యూటిలైజేషన్కి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మన బాడీ ఫ్యాక్టర్స్ మనం కన్సిడర్ చేయాలి. మనం హెల్తీగా లేమనుకోండి, మనం తీసుకున్న ఫుడ్ ఏమవుతుంది, డైజెస్ట్ కాదు, అబ్జార్బ్ కాదు సరిగ్గా, దాని నుంచి యూటిలైజేషన్ మెటబాలిజం సరిగ్గా జరగదు. సో అతను హెల్తీగా ఉండడనమాట.
కాబట్టి యూటిలైజేషన్ అనేటువంటిది కూడా ఫుడ్ సెక్యూరిటీ ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. సో స్టెబిలిటీ అనేటువంటిది కూడా ఉండాలి. అంటే ఏంటంటే ఓవర్ ఏ పీరియడ్ మనము ఫుడ్ గ్రెయిన్స్ని ప్రజలందరికీ అవైలబుల్గా చేయాలి. సో అది ఎట్లా జరుగుతుంది? గోడౌన్స్లో మనము స్టోర్ చేయగలిగేలా ఉండాలి. అంటే అనుకోకుండా ఏదైనా మన కంట్రీస్ కంట్రీస్ మధ్య వార్స్ వచ్చినా, డ్రాట్ వచ్చినా, ఫెమైన్ వచ్చినా, న్యాచురల్ కలామిటీస్ వచ్చినా మనము ఆ కంట్రీలో ఉన్న ప్రజలు ఎవరూ కూడాను ఫుడ్ గ్రెయిన్స్కి స్కేర్సిటీ ఫీల్ అవ్వకూడదు. సో మన గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని గోడౌన్స్లో అట్లాంటి వాటిలో ఒక 2-3 ఇయర్స్కి సరిపడా గ్రెయిన్స్ని స్టోర్ చేసే కెపాసిటీ కనుక ఉంటే, అలాంటి స్టెబిలిటీ కనుక మనకు వస్తే మనకి ఫుడ్ సెక్యూరిటీ ఉందని కాన్ఫిడెంట్గా చెప్పగలగచ్చు.
అలాగే మనం చాలా సందర్భాల్లో మనం ఫుడ్ వేస్ట్ చేస్తుంటాం. అది అతి ముఖ్యమైనటువంటిది. మనం ఈ ఆహార భద్రతని సాధించడానికి మనం ఆచరించగలిగినటువంటి, మనం తీసుకోగలిగే చర్యలు చెప్పండి. కొంతమంది దగ్గర అతిగా ఉన్నాయి, కొంతమంది దగ్గర అసలు లేవు. వీటిని బ్యాలెన్స్ ఎలా చేయాలి? ఇవి మనం పాటించగలిగినటువంటివి చెప్పండి.
ఇవి చిన్న విషయాలండి. ఫుడ్ వేస్టేజ్ అవుతుంది మ్యారేజెస్లో, ఫంక్షన్స్లో అంటే ఇది కామన్ సోషల్ ఫంక్షన్స్లో. కానీ ఎక్కువైన ఫుడ్ని వేస్ట్ చేయకుండా ఏదైనా ఆర్ఫనేజెస్ కానీ ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ ఫుడ్ సప్లై చేయొచ్చు. అలాగా మనము బ్యాలెన్స్ చేయొచ్చు వేస్ట్ కాకుండా ఫుడ్ని. ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటి అంటే ఒక ఫార్మర్ ఒక్కడే దీనికి శ్రమ పడితే సరిపోదండి. ఇప్పుడు ఫార్మరు కష్టపడి పండించిన సరైన ప్రాసెసింగ్ ఉండాలి, సరైన ప్రిజర్వేషన్ ఉండాలి, సరైన సప్లై ఉండాలి, నెక్స్ట్ గవర్నమెంట్ పాలసీస్ ఉండాలి, గవర్నమెంట్ సబ్సిడీస్ ఉండాలి. ఇప్పుడు ఫార్మర్ కల్టివేట్ చేయాలంటే చాలా ఇన్పుట్స్ అవసరం. సీడ్స్ కావాలి, ఫర్టిలైజర్స్ కావాలి, ఇన్సెక్టిసైడ్స్ కావాలి, పెస్టిసైడ్స్ కావాలి, హెర్బిసైడ్స్ కావాలి, చాలా కావాలి. గవర్నమెంట్ ఫేవర్గానే ఉంది ఫార్మర్స్కి, చాలా లోన్స్ ఇస్తున్నారు, వాళ్ళకి సబ్సిడీస్ ఇస్తున్నారు, ఫర్టిలైజర్స్ సప్లై చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇవన్నీ మనం బేర్ చేయగలం. కానీ నేచర్, ప్రకృతి బీభత్సాలను మాత్రం, నేచర్ కెలామిటీస్ని మాత్రము అవి మనం అవాయిడ్ చేయలేము. సో అలాంటివి వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా కొంచెం ఇంబ్యాలెన్స్ అవుతుంది ప్రకృతిలో, మనకి ఈ ఫుడ్ ప్రొడక్షన్ అనేటువంటిది తగ్గుతూ
అలాగే క్లైమేట్ చేంజ్ కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. క్లైమేట్ చేంజ్ వల్ల కూడా చాలా వరకు food pattern, food production, crop pattern మారిపోతుంది. ఇది కూడా ఆహార భద్రతకి దీనివల్ల కూడా ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు గ్రీన్ గ్యాసెస్ ఎక్కువ రిలీజ్ అయినా, రేడియేషన్స్ అంటే మనం ఎక్కువ ఈ వెస్టర్నైజేషన్ వల్ల ప్రతి హౌస్ హోల్డ్ కూడా మనకి మోడర్న్ ఎక్విప్మెంట్ యూస్ చేస్తున్నాము.
బ్రీఫ్గా చెప్పండి.
వాటి నుంచి మనకి ఈ రాడికల్స్, రేడియేషన్స్ అన్నీ కూడాను ఎయిర్లోకి రిలీజ్ అవుతున్నాయి. సో ఇలా రిలీజ్ అయినప్పుడు మన ప్రకృతిలో ఏమవుతుంది, ఇంబ్యాలెన్స్, ఇనార్మస్గా టెంపరేచర్స్ పెరిగిపోతున్నాయి. అసలు ఇప్పుడు చాలా ఎబరేషన్స్ వచ్చేసినాయి మాన్సూన్స్లో. ఇంతకుముందు మనం రెయినీ సీజన్ అంటే ఒక పర్టికులర్ పీరియడ్, సమ్మర్ సీజన్ అంటే ఒక పర్టికులర్ పీరియడ్ అలా చెప్పాం. ఇప్పుడు అలా కాదు, త్రూ అవుట్ ఇయర్ మనము ఎక్కువ టెంపరేచర్స్ ఫేస్ చేస్తున్నాము. అలాగే సడన్ రెయిన్స్ వస్తున్నాయి, ఈ క్యూములోనింబస్ మేఘాలని, ఎల్ నినోలని, ఇలాంటివన్నీ కొత్త కొత్త కాన్సెప్ట్స్ కూడా మనం వింటున్నాం. దీనికి కారణం మనం యూస్ చేసే ఎక్విప్మెంట్. సో మన టెక్నాలజీ పెరిగిందని మనం ఆనందపడాలో, దానివల్ల మనం ఈ విధంగా నష్టపోయి హెల్త్ ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నామని బాధపడాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి ఇలాంటి టెక్నాలజీస్ని మిస్యూజ్ చేసుకోకుండా కరెక్ట్గా టెక్నాలజీని కనుక మనం ఇంటర్ప్రిట్ చేసి ప్రొడక్షన్లో, తర్వాత స్టోరేజ్, హార్వెస్టింగ్ ఇట్లాంటివన్నీ కూడా మనం కరెక్ట్ చేసి, తర్వాత పంట పండిన తర్వాత సరిగ్గా డిస్ట్రిబ్యూట్ చేసి, కొన్ని పాలసీస్ తీసుకొని వచ్చి పంట సరిగ్గా పండినప్పుడు గవర్నమెంట్ ఒక ప్రైజ్ ఫిక్స్ చేసి కొంచెం రైతుకు ఫేవర్ చేసి, చౌక దుకాణాలు, రేషన్ షాప్స్ ఇలా ఉంటాయి కదా, సో అలాంటి వాటి ద్వారా రేషన్ అందరికి అందేలాగా చేసి ఇలాంటివన్నీ కనుక మనం తీసుకొస్తే ఫుడ్ సెక్యూరిటీ అనేది అందరికీ ఉంటుంది. అందరూ కూడా ఫుడ్ ఎంజాయ్ చేయగలుగుతారు. వాళ్ళ అన్ని నీడ్స్ని సాటిస్ఫై చేయగలుగుతుంది అనమాట. కొన్నిసార్లు పర్సన్ ఏమవుతాడు, పర్టికులర్ ఫుడ్ తినాలని కోరుకుంటాడు. సో అలాంటి వాటిని కూడా మనం సాటిస్ఫై చేయగలుగుతాం అనమాట. సో ఇవన్నీ అచీవ్ చేస్తే డెఫినెట్గా there will be food security.
ధన్యవాదాలండి. నమస్కారం.